జిందాబాద్ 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 జిందాబాద్. ఇవ్వాలి రైతులందరికీ ఐదు వందల బోనస్ను ఇవ్వాలి, ఐదు వందల బోనస్. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. అరికట్టాలి మార్కెట్లో జరుగుతున్న దోపిడీని, అరికట్టాలి మార్కెట్లో జరుగుతున్న దోపిడీని. ఇవ్వాలి రైతులందరికీ బోనస్ ఐదు వందలను ఇవ్వాలి, క్వింటల్కి ఐదు వందల బోనస్ను.
పరిస్థితి ఉంది. గత యాసంగిలో రైతులు పండించినటువంటి సన్నధాన్యానికి క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ తక్షణమే రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి అని చెప్పింది. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వందల అరవై ఎనిమిది వేల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేయాల్సింది ఉంది. ఈరోజు యాసంగి దాటిపోయి నాలుగు నెలలు దాటింది. ఇప్పటికే వానాకాలం పంటలన్నీ కూడా చేతికొస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా రైతుల అకౌంట్లో యాసంగి బోనస్ డబ్బులు జమ చేయకపోవడం చాలా ఆందోళనకరం, అన్యాయం. అదే విధంగా రైతులు అష్ట కష్టాలు పడి ఒకవైపు అధిక వర్షాలను, అదేవిధంగా యూరియా కొరతను ఎదుర్కొని కొద్దో గొప్ప పంటలను పండిస్తే ఆ పంటలను అమ్ముకోవడానికి ఈరోజు మార్కెట్లో దళారుల రాజ్యం నడుస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. మొక్కజొన్న సీజన్ దాటిపోయింది. మొక్కజొన్నకి క్వింటాకి ఇరవై నాలుగు వందల మద్దతు ధర ఉంటే మార్కెట్లో కేవలం పదహారు వందలు పదిహేడు వందలకే ఈరోజు కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. అట్లాగే పత్తికి సంబంధించి కూడా ఎనిమిది వేల ఒక వంద ఈరోజు మద్దతు ధర ఉంటే ఈరోజు ఐదు వేలు ఆరు వేలకే కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. అట్లాగే వరి కూడా ఇప్పుడిప్పుడే ఈరోజు చేతికొస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన పరిస్థితి లేదు. రైతులంతా కూడా మార్కెట్లో ఈరోజు తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే వరి, పత్తి, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి మద్దతు ధర అమలయ్యే విధంగా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రైతులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున అవసరమైతే స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రుల ఇళ్లను కూడా ముట్టడించడానికి ఎనకాడబోమని సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వం రైతులకు సంబంధించినటువంటి యాసంగి బోనస్ డబ్బులను రైతుల ఖాతాలో జమ చేయాలి, కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. అఖిల భారత రైతు సమైక్య ఏఐకేఎఫ్ ఆధ్వర్యంలో వరంగల్ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రైతుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని, రైతు రాజ్యం అని చెప్పేసి అని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. కానీ ఆచరణలో మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత యాసంగిలో సన్నధాన్యం పండించినటువంటి రైతులకు సంబంధించిన బోనస్ డబ్బులని సుమారు పదకొండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందిలకు రైతులకు రావాల్సి ఉంది. కానీ నాలుగు నెలలైనప్పటికీ ఇప్పటికీ రైతుల ఖాతాలో జమ చేసినటువంటి పరిస్థితి లేదు. అలాగే ఈరోజు రైతులు పంటలు పండిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ పంటలు కొనుగోలు చేసే సందర్భంలో ఈరోజు దళారుల రాజ్యం వెళ్తున్న పరిస్థితి ఉంది. వ్యాపారులు మద్దతు ధర కన్నా వందలాది రూపాయలు తక్కువ కొనుగోలు చేసిన పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఈరోజు పత్తి చేతికి వస్తున్న దశలో క్వింటాకి ఎనిమిది వేల ఒక వంద రూపాయలు మద్దతు ధర ఉంటే కేవలం ఐదు వేలు ఆరు వేలకే ఈరోజు మార్కెట్లో కొనుగోలు చేసిన పరిస్థితి ఉన్నది. అట్లాగే మొక్కజొన్నలో సంబంధించి ఈరోజు మద్దతు ధర ఇరవై నాలుగు వందలు ఉంటే పదహారు వందలు పదిహేడు వందలకే కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. అట్లాగే వరి కూడా ఇప్పుడిప్పుడే చేతికి వస్తున్న పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం ముందస్తు ప్రణాళిక లేకుండా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుండా దళారుల దోపిడీకి పరోక్షంగా సహకరించే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని ఏఐకేఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే గత యాసంగి రైతుల బోనస్ డబ్బులు పదకొండు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలని తక్షణమే సన్నధాన్యం అమ్మినటువంటి రైతుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. లేకపోతే రైతాంగాన్ని సమీకరించి అధికార పార్టీ ఎమ్మెల్యేలు అవసరమైతే మంత్రుల ఇళ్లను ముట్టడించడానికి కూడా వెనుకాడ బోమని చెప్పేసి సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా రైతులను ఆదుకునే చర్యలు చేపట్టాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. పెద్దారపు రమేష్, ఏఐకేఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.